అందరికీ నమస్కారము. ఓంకార మెడిటేషన్ ఛానల్కి స్వాగతము. ఓం శ్రీ గురుభ్యో నమః. ధ్యానంలో మనని మనం సజీవంగా ఇష్టదేవత స్వరూపంగా భావించుకున్న క్షణం జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలతో కూడిన బాహ్య శరీరం పవిత్రమయ్యి బాహ్య ఇంద్రియాలన్నీ ఇష్టదేవత వైపు అభిముఖమవుతాయి. గురూపదిష్ట మంత్రాన్ని సజీవ భావంతోనే వాక్కుతో జపిస్తూ మంత్రార్థాన్ని, మంత్ర అధిష్టాన రూపాన్ని మనస్సుతో చింతన చెయ్యడం వల్ల మనోబుద్ధి చిత్త అహంకారాత్మక అంతఃకరణ చతుష్టయం తొందరగా పవిత్రతను నొంది అంతఃకరణం కూడా ఇష్టదేవత వైపు అభిముఖమవుతుంది. అప్పుడు ఏకాదశేంద్రియాలన్నీ త్వరితంగా ఇష్టదేవత ఆకారాన్ని పొంది తదాకార స్థితిలో నేనే ఇష్టదేవతను అను స్థితిలో ఉండిపోతాయి. ఆచార్య శ్రీ ఓంకారానందగిరిస్వామి, శ్రీ ఓంకారాశ్రమం.